నేను అడుగుతున్నా ఒక మాట మిమ్మల్ని అందరినీ, ఎంత దుర్మార్గుడంటే ఈ ముఖ్యమంత్రి నమ్మినోళ్ళ నట్టేట ముంచే రకం, నమ్మించి గొంతు కోసే రకం ఈ ముఖ్యమంత్రి. దానికి రాయలసీమ ఒక ఉదాహరణ. తమిళలో రాయలసీమలో యాభై రెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. నలభై తొమ్మిది మందిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. ఈ కర్నూలులో ఒక ఎంపీని ఏడు మంది ఎమ్మెల్యేలు గెలిపించారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీకు న్యాయం చేశాడా? ఒక్క పని చేశాడా? మీ భవిష్యత్తు గురించి ఆలోచించాడా? ఐదేళ్లలో ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టుకి ఒక్క రూపాయి ఖర్చు పెట్టాడా? ప్రత్యేకంగా రాయలసీమకు నీళ్లుంటే రతనాలు పండించే రైతాంగం ఇక్కడ ఉన్నారు. ప్రత్యేకంగా మన యొక్క కర్నూల్ అన్ని ప్రాంతాల కంటే నీళ్లు లేకుండా బాగా వెనుకబడిన ప్రాంతం ఈ కర్నూలు పార్లమెంటు. మంత్రాలయం గాని, ఎమ్మిగనూరు గాని, డోన్ గాని, ఆదోని గాని ఈ ప్రాంతాలన్నీ కూడా బాగా వెనుకబడి ఉన్నాయి. కనీసం నీళ్లు ఇవ్వాలని ఆలోచించాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను రాయలసీమలోనే పుట్టాను, చిత్తూరులోనే పుట్టాను. అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఒక్క సాగునీటి కోసం. రాయలసీమకు పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టాను. నేను సవాల్ విసురుతూ నిన్నే వచ్చాడు, మేము సిద్ధమని. మా వాళ్ళు అంటున్నారు మేము సిద్ధం నిన్ను ఓడించడానికని. ఎంత దుర్మార్గుడంటే ఈ రోజే నేను ఒకటి చూశాను, ఒక ఫేక్ ఫెలో ఈ ముఖ్యమంత్రి, ఎందుకు పనికిరాని దద్దమ్మ ఈ ముఖ్యమంత్రి. బాబాయిని నేను అడుగుతున్నా ఇక్కడుండే వాళ్ళని, who killed బాబాయ్, who killed బాబాయ్, who killed బాబాయ్? ఏమమ్మా, who killed బాబాయ్? తమిళ who killed బాబాయ్? మీకు అందరికి అర్థమైపోయిందా? ఎవరిది గొడ్డలు అర్థమైందా? ఇక్కడొచ్చి చెప్తున్నాను నేను చంపేశానంట.
అంటే ఎంత పనికి మాలిన వ్యక్తి అంటే, ఎంత చెత్త మాటలంటే, ఎన్ని సొల్లు కబుర్లంటే అంత దారుణంగా మీ కోపం రాదు. అంటే చంపిన వాళ్ళకి ఎంపీ సీటు, చచ్చిపోయిన బాధితులకి జైలు పరీక్ష. సునీతను మీరు చూశారు, చెల్లెలే, ఆ చెల్లెల పైన కేసులు పెట్టాడు. ఇంకో పక్క చంపిన అవినాష్ రెడ్డి, అతనికి ఎంపీ సీట్ ఇచ్చి వాళ్ళ నాన్న సాక్షిగా అబద్ధాలు చెప్పే పరిస్థితికి వచ్చాడు. ఇది కలియుగం అంటాడు. నేనైతే అంటున్నా, మా కర్మగాలి ఆ రోజు గాని ఇలాంటి వాళ్ళు వస్తారని ఎవ్వరూ ఊహించలేదు. ఆ కలియుగంలో నువ్వు పుట్టావు, ఇలాంటి తప్పుడు పనులు చేయడానికి నువ్వు పుట్టావని చెప్పి కూడా హెచ్చరిస్తున్నా. నిన్న ఒక పని జరిగింది తమ్ముళ్ళు, నా పేరుతో ఒక లెటర్ రాసి సోషల్ మీడియాలో పెట్టారు ఫేక్ ఫెలోస్, వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు పెడితే నేనేదో బీజేపీతో తాత్కాలిక పొత్తని ఒక ఫేక్ న్యూస్ పెడితే నేను చెప్పా, ఎదవల్లారా మీకు బుద్ధి లేదు, సిగ్గు లేదు, ధైర్యం అంటే ముందుకు వచ్చి మాట్లాడండి, ఈ ఫేక్ వార్తలు పెట్టద్దన్నాను. నిన్న మళ్ళా ఈరోజు ఇది తాత్కాలికమని మళ్ళా నా మీద పోస్ట్ పెడతారు. అంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు, తప్పుడు వార్తలు మీకు చేరేస్తున్నారు. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్లు మాయ చేసే మాయగాళ్ళు వచ్చారు, మోసగాళ్ళు వచ్చారు. అందుకే నేను అడుగుతున్నా, ఇక్కడ అభివృద్ధి జరగాలి, జరిగిందా అభివృద్ధి? కరువు ఉందా లేదా? మీకు తాగడానికి నీళ్లున్నాయని అడుగుతున్నా. ఇది వాస్తవనా కాదా? ఇక్కడ బిందెలతో ప్రదర్శన చేశారు, వాస్తవనా కాదా? కానీ అన్ని ఊర్లకు నీళ్లు ఇచ్చా, నా ముద్ర ఉంది. ఏంటి నీ ముద్ర? ఎక్కడుంది నీ ముద్ర? తాగడానికి మంచి నీళ్లు ఇవ్వలేని నువ్వు నా ముద్ర గురించి మాట్లాడతావా నువ్వు? ఈ ప్రాంతంలో ఒక్క తట్ట మట్టిని నువ్వు మినమేషాలు లెక్కేస్తూ ఇవన్నీ చేస్తావా? రాయలసీమలో నూట రెండు ప్రాజెక్టులు క్యాన్సిల్ చేశాడు.
ఇంకో పక్క నేను పన్నెండు వేల కోట్లు ఖర్చు పెడితే ముష్టి ఖర్చు పెట్టింది రెండు వేల కోట్ల రూపాయలే. ఇంకో పక్క మీరు చూస్తే లిఫ్ట్లన్నీ కూడా పాడైపోయినాయి. గురు రాఘవేంద్ర నాకు బాగా జ్ఞాపకం, మోహన్ రెడ్డి కలిసినప్పుడంతా కూడా నన్ను అడిగిన ప్రాజెక్టు గురు రాఘవేంద్ర. ఏం పనిచేస్తా ఉందా ఈరోజు? అది నీళ్లు వస్తున్నాయా? అది ఈరోజు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ ప్రాంతంలో అన్ని ప్రాంతాలకు వేరే నీళ్లు వస్తాయి, కానీ ఈ ప్రాంతానికి ఒక్క తుంగభద్ర నీళ్లు తప్ప వేరే ఆలోచన లేదు, ఏ నీళ్లు రావు. హెచ్ఎల్సి గాని, గురు రాఘవేంద్ర గాని, గుండ్రేవులు గాని ఇవే శరణ్యం. అలాంటి ప్రాజెక్టుల పైన నేను ముందుకు తీసుకుపోతే ఒక్క పని చేయనటువంటి దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఎంతమంది ఈ ప్రాంతం నుంచి వేరే ప్రాంతాలకు వలస వెళ్ళిపోయారు చూసారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. కూలీ పనుల కోసం బెంగళూరుకు పోతున్నారు, కూలీ పనుల కోసం హైదరాబాద్కి వెళుతున్నారు, కూలీ పనుల కోసం గుంటూరు, గోదావరి జిల్లాలకు వెళ్లే పరిస్థితి. నేను ఒకటే హామీ ఇస్తున్నా, మీకు న్యాయం చేస్తా, మీకు అండగా ఉంటా, సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తా. ఈ కర్నూలు జిల్లా దశ దిశ మార్చి మీ భవిష్యత్తుకు గ్యారంటీ ఇచ్చే బాధ్యత నాది. నేను ఆ రోజు డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాను, మీకు ఇచ్చానా లేదా? తొంభై శాతం సబ్సిడీతో ఇచ్చాను. ఉందా అది ఈరోజు? ఉందా అని రైతులు అడుగుతున్నా. అందుకే.